Hi friends, welcome to my channel. helthy గా మీకోసం ఒకటి తీసుకొచ్చేసాను అనమాట. ఇది పిట్టు అంటారు. మన పాతకాలంలో అమ్మమ్మలు అమ్మలు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మేము చేసుకుంటున్నాం. మేమైతే ఫస్ట్ టైం చేసుకుంటున్నాం. అమ్మ చేసేది, అమ్మని చూసి నేర్చుకుంటున్నాను నేనైతే. అయితే నాకు తెలిసిన పద్ధతిలో నేను చెప్తున్నానండి. ఫస్ట్ మనం ఇడ్లీ రవ్వని టూ టైమ్స్ వాష్ చేసుకొని గట్టిగా పిండేసుకొని మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, ఆ ప్లేట్ మీద అంతా పరుచుకొని ఉడకబెట్టుకోండి. ఇడ్లీ ఎంతసేపు పెట్టుకుంటారో అంతసేపు పెట్టుకోండి. తర్వాత నేను నెయ్యి ఇంకా బెల్లం తురిమేసి పెట్టుకున్నాను పక్కన సిద్ధంగా. తర్వాత ఈ ఇడ్లీ పెట్టులు పెట్టుకున్నాం కదా, దీని పేరు పిట్టు. నేను పిట్టు అనే తెలుసు నాకు, ఇంకా వేరే పేరు తెలియదండి. అయితే మీ సైడ్ మీరేమంటారో మీకు కామెంట్ చేసేయండి. తర్వాత అది వేడిగా ఉడికిపోయి ఉంటుంది కదా, అది వేడిగా తీసుకొని పళ్ళెంలో వేసుకొని స్పూన్తో చిదుముకోండి. స్పూన్తో చిదుముకోండి, ఎందుకంటే అది వేడి వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలుతుంది, చేయి పెట్టకండి. తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే బెల్లం అండ్ నెయ్యి కూడా వేసుకొని కొంచెం అది మెల్ట్ అవుతున్న టైంలో స్పూన్తో కలపండి. మీరు చేత్తో కలపగలనుకుంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు, వేడిని తట్టుకోవాలనుకుంటే. మంచిగా కలుపుకోండి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది అమ్మమ్మ కాలం వంట కాబట్టి చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మంచిగా కలిపేసుకొని మంచిగా ఒక బౌల్లో వేసుకొని వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుందండి. ఇది వర్షాకాలంలో చలికాలం చాలా బాగుంటుంది అనమాట తింటుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అమ్మమ్మ కాలం వంట కాబట్టి నచ్చుతుంది మీకు కూడా. అండ్ ఇంతే and video. Thank you, wish you all.